హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. So నిన్న వచ్చేసి భోగి కదా, అయితే ఆ భోగి వీడియో ముగ్గులు ఇంకా గొబ్బెమ్మలు ఎలా పెట్టామో సెండ్ చేసాము. అండ్ ఈ వీడియో అయితే sankranti ముగ్గుల గురించి అది కూడా చేసాము.
sankranti.
సో ఆ వీడియో దీంట్లో చూద్దాము. ప్లస్ ఇవాళ మా స్పెషల్ ఏంటంటే పొద్దున్న లేసి తల స్నానం చేశాక పూజ చేసుకున్నాము. పూజ చేసుకున్నాక ఇంకా టిఫిన్ దోసాస్ తోటి కానిచ్చేసాము. అండ్ మధ్యాహ్నం చికెన్ తెచ్చుకొని చికెన్ తోటి తిని తర్వాత మిరిండాతో ఎండ్ చేసాం. అండ్ ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోకండి.
సో ఇవే అన్నమాట ముగ్గులు. చూసారు కదా, ఈ ముగ్గులు చూస్తుంటేనే ఎంత బాగున్నాయో. ఇవి సంక్రాంతిలో ఒక పార్ట్ అన్నమాట. మెయిన్ అందరూ కూడా వీటి గురించే ఎక్కువ టూ టు త్రీ డేస్ నుంచి నుంచి ప్లాన్ చేస్తారు. ఇది వచ్చేసి తాబేలు ముగ్గు అనమాట. సో లాస్ట్లో వచ్చేసరికి ఆ ఓపిక అనేది తగ్గిపోద్ది కదా. సో మమ్మీ అయితే స్టార్టింగే ముగ్గు వేశారు. కాకపోతే లాస్ట్లోకి వచ్చాక ముగ్గు కలర్స్ వేయాలంటే చాలా బద్ధకం వేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి చిలకల ముగ్గులు. I mean అది అది వచ్చేసి మ్యాంగో పట్టుకున్నాయి చిలకలు. ఇక్కడ వచ్చేసి కలర్ కాంబినేషన్ నేను సెలెక్ట్ చేసిందే. I mean ఎలా ఉందో చెప్పండి. ఇది రథం అన్నమాట. మీరు చూసినంత వరకు ఎక్కువ ఏ ఇంట్లోనైనా అదే ముగ్గు వేస్తారు చాలా వరకు. సో ఇంకా బయట దాని గురించి చెప్పడానికి అసలు మాటలు సరిపోవు అనమాట. సో ఆ కలర్ సెలెక్ట్ చేయడానికి కానీ ఆ ముగ్గు సెలెక్ట్ చేయడానికి కానీ పట్టిన టైం వేసిన దానికంటే ఎక్కువ పట్టిందనమాట. సో ఈవినింగ్ ఎప్పుడో స్టార్ట్ చేసామన్నమాట, సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం అయింది. నైట్ లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం వరకు వేస్తూనే ఉన్నాము. ఈ చిన్న ముగ్గు కానీ పెద్ద ముగ్గు కానీ రెండింటికి ఈక్వల్ టైం పట్టిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ కాంబినేషన్స్, ఈ కలర్స్ చూస్తేనే కళ్ళు ఎలానో అయిపోతున్నాయి. I mean ఎన్ని కలర్స్ ఎంత టైం పట్టుంటుంది అనేది మీకు తెలుస్తుంది. సో ఇదన్నమాట ముగ్గు. ఇక్కడ డిజైన్ కానీ అవుట్ అవుట్ కట్ ఎలా ఉండాలి ఏంటి అనేది చూడ్డానికి మాకు ఇంకా ఎక్కువ టైం పట్టింది. హ్యాపీ sankranti అని మా చెల్లి రాసింది. సో ఈ ముగ్గులన్నీ వేసేసరికి మాకైతే ఇంకా చాలా టయర్డ్ అయిపోయాము. సో ఇక్కడ మీకు చూపిస్తున్నది మీకు మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. సో ఇవైతే డాడీ పొలంలో నుండి వీటిని వడ్ల కంకులు అని అంటారు, పిట్టల కోసం అని తెచ్చారు. స్టార్టింగ్లో ఇక్కడ కట్టారు అండ్ అక్కడ కూడా కట్టారు. కోతులు ఉంచట్లేదని ఎంత I mean ఎన్ని తెచ్చినా కూడా కోతులు ఉంచట్లేదు అనమాట. అక్కడ కొట్టినా వెళ్ళవు, ఆ కోతులు మీదకి వస్తున్నాయి. సో అక్కడ ఉండట్లేదని సపోటా చెట్లో కట్టామన్నమాట. ఇందాక చూపించాను కదా మీకు అదే. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మొత్తం కిందనే వేసాయి, అంత ఆగమాగం చేసినాయి అనమాట. సో పైన లాస్ట్ వన్ ఆర్ టూ మిగిలాయి పైన కంకులు అనేటివి. మీరు చూసారు కదా, అక్కడ చూడండి రెండే మిగిలాయి, ఎక్కువ కూడా మిగలలేదు, అన్నీ కింద పడేసాయి. అవి తీసుకువెళ్ళడం కంటే ఎక్కువ కిందనే పడేసాయి అనమాట.
సో అక్కడ కూడా ఉంచట్లేదని అక్కడ జామ చెట్టుకు కట్టామన్నమాట. నేను అక్కడ జూమ్ తీసి తీసారు డాడీ, ఎందుకంటే అక్కడ దగ్గరికి వెళ్తే పిట్టలు అనేవి వెళ్ళిపోతాయని. ఎంత క్యూట్ ఉంది కదా ఆ పిట్టలు తినడం కానీ అలాంటివి. సో ఇవైతే పిట్టల కోసమనే తెచ్చారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి ముగ్గులు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.